క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాక్యం మీ కొరకు ఏమనగా కీర్తనల గ్రంథములు 115వ అధ్యాయం వాక్యము 14. ఇక్కడ ఇలాగా రాయబడి ఉన్నది: యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. హల్లెలూయా. ప్రియులర, దేవుని మాటను గమనించండి. దేవుడంట మిమ్ములను మీ పిల్లలను వృద్ధి పొందించును. వృద్ధి అనగా మల్టిప్లై. దేవుడు మిమ్ములను మాత్రమే కాదు, మీ పిల్లలను కూడా వృద్ధి పొందిస్తాడంట, అభివృద్ధి పరుస్తాడంట. ఇకెందుకు మీరు బాధపడుతున్నారు? వృద్ధి పొందించు దేవుని యొద్దకు రండి ప్రియులరా. ఎంతమంది తల్లిదండ్రులు పిల్లల విషయం కన్నీరు కారుస్తున్నారో తెలిసిన? నేను ఒక పాస్టర్ని. ఎంతోమంది తల్లిదండ్రులు వారి వారి పిల్లల కొరకు నా దగ్గరికి వచ్చి కన్నీరు కారుస్తూ ఉంటారు, ప్రార్థన చేయమని కోరుతూ ఉంటారు. వారందరికీ నేను చెప్పే ఒకే ఒక మాట, మీ పిల్లల విషయమై మీరు దుఃఖపడకుడి, మీ పిల్లల విషయమై మీరు బాధపడకుడి. ఎందుకంటే మనకు వాగ్దానం ఉంది పరిశుద్ధ గ్రంథములో. అది ఏమనగా దేవాతి దేవుడే మనలను మన పిల్లలను వృద్ధి పొందిస్తాడు. మనం చేయాల్సిన పని ఏంటి తెలిసిన? పిల్లలతో సహా మనం దేవుని దగ్గరికి వచ్చి మనము మన కుటుంబాన్ని మన పిల్లలను ఆ దేవుని చేతికి అప్పగించినట్లయితే ఆయన యేసు ప్రభు మహిమార్థమై మనలను వృద్ధి పొందిస్తాడు. మనం చేస్తున్న పనులను, వ్యాపారములను, పిల్లల యొక్క జీవితమును, వారి భవిష్యత్తును, అలాగనే భవిష్యత్తులో వారు ఎటువంటి జీవితం కలిగి ఉండాలనో ప్రతిదీ కూడా దేవుడు గొప్ప కార్యములు మీ జీవితంలో చేస్తాడు. కాబట్టి ఒక దైవజనుడిగా చెప్తున్నాను, చింత, బాధ, దిగులు ఏది వద్దండి. హ్యాపీగా ఉండండి. దేవుడు మన కొరకు సింహాసనములో ఉన్నాడు. ఆయన మాత్రమే మన జీవితంలో వృద్ధి అనేది తీసుకొని వస్తాడు. కనుక సంతోషంగా సమాధానంగా మీరు ఉండండి తెలియచేస్తూ, ఈ వాక్యమును ఈ దినమంతా ధ్యానిస్తూ మీ జీవితాన్ని గడపండి అని తెలియచేస్తూ దేవుని యొక్క సేవకుడిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. God bless you all.